ఎట్లాంటి తీసివేతలు వేసిన చూడండి. ట్రై అయినా నాది. బ్లాక్ తీసుకో, బ్లాక్ మార్కర్ తీసుకో.
10, వందలు, పదులు,
నువ్వేం తప్పు రాస్తున్నావో చూసుకో. గుడ్.
వేలు, వందలు, పదులు, ఒకటి.
గుడ్.
6 0 0 3
గుడ్.
9.
గుడ్. అది కుడికేనా తీసివేతనా?
తీసివేత.
గుడ్. కింద వందల వేల స్థానంలో ఏం లేనప్పుడు ఏం చేసుకోవాలి?
సున్నా పెట్టుకోవాలి.
కన్ఫ్యూజ్ కాకుండా సున్నా పెట్టుకో. ఆ మైనస్ దూరం పెట్టు, మైనస్ అడదుడిపోయి దూరం పెట్టు. ఇప్పుడు చెయ్యి. గుడ్. దాని మీదకి అప్పు తీసుకపోలే నువ్వు, ఇంకా సున్నా వరకే తెచ్చి ఆపినావు కదా. ఇప్పుడు చెప్పు.
13
దాని మీదకి 10 వచ్చింది కదా, ఆ లెక్క ఎందుకు వేసిన నేను? ఆ డిఫరెన్స్ గమనించినాకనే వేసిన నేను. ఆ సున్నాల మీదకి ఏమొస్తుంది మరి?
సున్నాల మీదకి 9.
మరి వేస్తలేవు కదా.
9 13. సార్ ఇంకా 3 7
13లోకి వెళ్ళి ఏం తీసేయాలి?
9 13 12 11 11 10 9
తీసేయి. 13లోకి వెళ్ళి ఎంత తీసేయాలి?
3 9
తీసేయి మరి. 13లోకి వెళ్ళి 9 తీసేయి.
13 11
వీలు కాకపోతే గీతలు గీసుకోవచ్చు.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 9 9
ఎన్ని తీసేయాలి? తీసేయి.
4 5 6 7 8 9 4
నెక్స్ట్ పైన ఎంత ఉంది?
9
9 మంచిగా ఎవరికి కనిపిస్తలేదు అది. గుడ్.
9 వెళ్ళి 7 9
9లోకి వెళ్ళి ఎంత తీసేయాలి? తీసేయి. ఇది ఈజీ. ఎంత?
2
నెక్స్ట్ పైన ఎంత ఉంది?
9 9 3
ఎంత తీసేయాలి? Good.
6
Good. Next.
5 కలిసి 5.
Very good. చదవగలుగుతావా? కింది నెంబర్ ఎంతనో చదువు.
5624.
Very good. ఈ లెక్క కూడా చేయబెట్ట. ఇది కూడా ఒక డిఫరెంట్ టైపు. చెయ్యి.
వందలు.
ప్రతిసారి అదే తప్పు చేస్తున్నావు నువ్వు. ఆడ ఎన్ని అంకెలు ఉన్నాయి?
నాలుగు.
4 ఉన్నప్పుడు వేల స్థానం వస్తుంది కదా. ఇప్పుడు రాసుకో, కొంచెం దూరం దూరం రాసుకో.
వేలు,
వేలు అయినాక వందలు, పదులు, గీతలు కొట్టుకో.
వందలు, పదులు, ఒకటి.
అందరు చూడండి నాన్న, మిగతా వాళ్ళు కూడా చూస్తున్నారా? నెక్స్ట్ మీరు చేయాలి. చూస్తున్నా నాన్న?
ఏడు, 8, 1, 0,
మీరమ్మా చూడండి. ఆయన కరెక్టు స్థానాల కింద కరెక్ట్ అంకెలు ఎట్లా వేస్తున్నాడో చూడండి మీరు, తప్పు పోకుండా అట్లా వేసుకోవాలి.
2.
కుడికనా తీసివేతనా?
తీసివేత.
మరి అది మర్చిపోవద్దు కదా. రెడీ. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? సున్నాలకి వెళ్ళి నాకు చెప్పాలి నువ్వేం చేస్తున్నావు.
సున్నాలకెళ్ళి ఎనిమిది తీసే రాదు, అప్పు చేయాలి.
సున్నాలకి వెళ్ళి 8 తీసేయి. మరి రానప్పుడు ఏం చేయాలి? తీసుకో.
10 0, 10, 5, 8 తీసేస్తే 2.
గుడ్. ఒక చిన్న ఇప్పుడు ఏం చేస్తావు?
అప్పు తేవాలి.
ఎందుకు?
సున్నాలకి వెళ్ళి 9
ఆడికి ఎంత వచ్చింది అప్పు?
10,
10. మరి ఇతర సున్నా మీదకి?
9.
గుడ్. మీకు ఈ లెక్క ఎందుకు వేసిన తెలుసా నాన్న? ఇప్పుడు ఇక్కడ 1 నుంచి ఒక 10 పోయిందాక ఇక్కడ 0 అయింది కదా, మళ్ళీ అప్పు దీని మీదకి వచ్చినప్పుడు ఇక్కడ 10 అయింది. కానీ ఈ లెక్కలో చూడండి, అప్పు ఈ 2 సున్నాల మీద నుంచి 3కి వచ్చినప్పుడు ఇక్కడ 10 అయింది, 2 9లు వచ్చినాయి. దానిపైన తేడా గమనించండి, అందుకొరకే వేసిన ఈ లెక్క. ఇక్కడ నేను 0 పెట్టలే, పైన 1 పెట్టిన, ఎందుకంటే దీనిలో నుంచి అప్పు తీసుకున్నాక ఇక్కడ 0 వచ్చింది. మీరు వీడికి తెచ్చి ఇక్కడ 9 వేస్తే తప్పు. ఫస్ట్ ఈ 0 పైకి ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ 10 వస్తుంది, ఇక్కడ 9 వస్తుంది. కరెక్ట్ వేసిండు విజయ్, చెయ్యి.
కొట్టేసి 6.
గుడ్. ఏం తీసేయాలి ఇప్పుడు?
9కి వెళ్ళి 9.
9 వచ్చిందా?
ఆహా.
అప్పు ఎంత వచ్చింది పైన?
10.
మరి 9 అంటున్నావు, ఎంత?
10కి వెళ్ళి 9 తీసేస్తే 1.
ఏయ్ నెక్స్ట్.
9కి వెళ్ళి 4 తీసేస్తే 5.
గుడ్. నెక్స్ట్ ఆ సంఖ్య చదువు.
6కి కలిసి 0 తీసేస్తే 6. 6512.
వెరీ గుడ్ నాన్న, 2 లెక్కలు బాగా చేసిన బేట.